ఎల్బీ నగర్ నియోజకవర్గంలోని కాకతీయ నగర్లో ఉన్న కాకతీయ హై స్కూల్లో చదువుతున్న విద్యార్థిని అక్షయకి ఎల్కేజీ నుండి 10th class వరకు విద్యాభ్యాసానికి స్పాన్సర్షిప్ ఇచ్చారు డైరెక్టర్ ఉమారెడ్డి మరియు ప్రిన్సిపల్ సుచరిత. ఈ సందర్భంగా విద్యార్థిని మరియు వారి కుటుంబ సభ్యులు కాకతీయ హై స్కూల్ మరియు యాజమాన్యానికి కృతజ్ఞతలు తెలిపారు. ఇలాంటి సహాయాలు మరిన్ని చేయాలని వారు కాకతీయ స్కూల్ యాజమాన్యం ఉమారెడ్డిని కోరారు. పిల్లలకు విద్యతో పాటు సామాజిక స్పృహ మరియు ఇతర అంశాలపై దృష్టి సారించి పిల్లలను తీర్చిదిద్దడంలో కాకతీయ డైరెక్టర్ ఉమారెడ్డి మరియు ప్రిన్సిపల్ సుచరితారెడ్డి తోడ్పాటు ఎంతో ఉందని వారు కొనియాడారు.
నమస్తే అండి. అక్షయ మా మనవరాలు, వాళ్ళ నాయనమ్మ నేను. పాప ఫస్ట్ నుంచి ఇక్కడే ఈ స్కూల్లోనే చదువుకుంది. మంచిగా చదువుకుంది. ఈ స్కూల్ వాళ్ళు కూడా మంచిగా పాపను మంచి కేర్ తీసుకున్నారు. 10th క్లాస్లో కూడా మంచి మార్కులు వచ్చినాయి. ఉమా మేడం కూడా మంచిగా చూసింది. స్కూల్ వాళ్ళకి, మేడంకి అందరికీ ధన్యవాదాలండి. స్పాన్సర్ చేస్తారని ముందు కూడా అనుకుంటున్నాను, చేయాలని కోరుకుంటున్నాను.
Good morning, everyone. I'm Akshay. I'm studying from the Kakatiya High School. From first class, I'm studying. Now I completed 10th class. Thank you for supporting from school management and teachers who has been taken special care of every student, and study hours has been taken important role. I never go to tuition for studies. I have been school supported me everything, and thank you for Uma madam for giving me sponsorship in the school management. Thank you.
యాక్చువల్గా she Akshaya and just she has completed her 10th with good marks. ఈ అమ్మాయి ముందు నుంచి కూడా మన స్కూల్లో చదవడం జరిగింది. చాలా ఫాస్ట్ ఉంది. కొన్నిసార్లు అటు ఇటు అయ్యేది. సో దాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రతి టీచర్ ఆ అమ్మాయికి మంచిగా ప్రోద్బలం ఇస్తూ, ప్రోత్సహిస్తూ అన్ని విధాలుగా, అంటే కొన్నిసార్లు ఇంట్లో వినదు అని మాకు కంప్లైంట్స్ వచ్చినా టీచర్స్ జాగ్రత్తగా దగ్గరుండి చూసుకొని అసలు ట్యూషన్ అనేది అవసరం లేకుండా ఆ అమ్మాయికి ముందుకు తీసుకెళ్ళడం జరిగింది. అదేవిధంగా మాకు బ్రిలియంట్ స్టూడెంట్స్కి కొంతమంది మేము స్పాన్సర్స్ ఇప్పిస్తుంటాము. So directly from the school అని కాకుండా we have got very good contacts. వాళ్ళు కొంతమంది ముందుకు వచ్చి మేము పిల్లలకు స్పాన్సర్షిప్ ఇస్తామని చెప్పడం జరుగుతుంది. దాంట్లో భాగంగానే అక్షయ్ కూడా మేము స్పాన్సర్షిప్ ఇప్పించడం జరిగింది. ఇప్పించినందుకు ఆ స్పాన్సర్స్ నేము, School నేము నిలబెట్టి ఈ అమ్మాయి మంచి మార్క్స్ తెచ్చుకోవడం మాకు అందరికీ చాలా ప్రౌడ్గా ఉంది. ముందు కూడా ఆ అమ్మాయి ఉన్నత చదువులకు మాతో కావాల్సిన సహాయ సహకారాలు అందిస్తామని తెలియజేస్తున్నాను. So at Kakatiya we not only care for the education, but at the same time we take them as our family members and we give them moral support. And మా స్లోగన్ వచ్చేసి your child is our responsibility, 100% we are fulfilling it అని నేను అనుకుంటున్నాను.